యాంత్రిక శక్తి గురించి లేకపోతే యంత్రాలతో చేసే పూజల గురించి వివరించారు. మరి తాంత్రిక శక్తి అంటున్నారుగా, అదేంటి?
తాంత్రిక విద్యనే ఇది. ఇప్పుడు యంత్రాలది యాంత్రిక విద్య, తాంత్రిక విద్యలు ఇవన్నీ మామూలుగా ఒకటే పదాలే ఇవి. క్షుద్రం అనేటువంటిది ఉంటుంది.
సాధారణంగా ఈ తాంత్రిక శక్తి అంటేనే క్షుద్ర శక్తిగా చూస్తూ ఉంటాం, అనుకుంటూ ఉంటాం. రెండు ఒకటేనా?
కాదు తల్లి, అదే పొరపాటు. తాంత్రిక శక్తి వేరు, క్షుద్రము వేరు. ఇప్పుడు వశీకరణ విద్యలలో మనము అమ్మవారి విద్యను వశం చేసుకోవాలి అనుకునేటువంటి విద్య ప్రకారముగా చేసేటువంటిది తాంత్రిక విద్య. అయితే అన్యాక్రాంతముగా ఇంకొకరి ఇది ఏదైనా మనము చేసుకోవాలి అని అనుకునేటువంటిది క్షుద్రం. ఇప్పుడు పరాయి వ్యక్తులు ఉంటారు. ఒక ఏదైనా మనము పాజిటివ్ దృక్పథంతో చూడాలి, ఏది కూడా ఉన్నతమైనటువంటి భావనతో. ఒక ఉదాహరణ చెప్పుకున్నా కూడా అది ఉన్నతమైనటువంటిది ఉంటే బాగుంటుందని నా ఆలోచన ఎప్పుడూ కూడా. ఇప్పుడు ఒక డబ్బు గలవాడు ఉన్నాడు మనకు స్నేహితుడు. అతని డబ్బంతా మనకు రావాలి అనేటువంటి అభిప్రాయంతో అతన్ని వశం చేసుకోవాలా అనుకోవడం తప్పు కదా.
అవును.
ఎందుకు వస్తుంది మనకు?
కానీ కొంతమంది ఇలా ఆలోచిస్తారు కదా.
చేస్తారమ్మ. సమాజంలో మానవుడు ఆశాజీవి ఉంటారు. అందుకనే అవి ఎక్కువ కాలం ఫలించకపోగా ఇవి క్షుద్రం ఎవరైతే చేస్తారో చేసుకున్న వాళ్ళ కుటుంబాలకు కొన్ని ఇబ్బందులు, తరతరాలుగా వాళ్ళు దాన్నే నమ్ముకొని ఏదో ఒకటి ఇబ్బందులు చేసుకుని జీవితం గడుపుతూ ఉంటారు కొన్ని. ఇవన్నీ క్షుద్రం అనేటువంటిది ఎప్పుడూ కూడా ఎక్కువ శాతము ఎక్కువ కాలం ఇది కాదమ్మా.
అంటే ఎక్కువ కాలం పని చేయదా?
పని చేయకపోవడము అంటే వాళ్లకు రివర్స్ వస్తుంది ఎప్పుడు కూడా. క్షుద్రం చేసేటువంటి వాళ్లకు వాళ్ళకే రివర్స్ ఎక్కడో ఒక చోట కొడుతుంది.
ఎవరు చేశారో వాళ్ళకి రివర్స్
అది తిరుగులేని దెబ్బ అనేటువంటిది తగులుతుంది. అప్పుడు ఇబ్బందే.
ఎందుకు కొడుతూ ఉంటుంది?
ఎందుకు కొడుతుంది అంటే మనము ఇప్పుడు మనం సత్యనారాయణ స్వామి వ్రతకథల్లో ఏం చెబుతాము? ఆ వ్రతం చేసుకున్నటువంటి వాళ్లకు, ఆ వ్రతం చేస్తూ ఉండగా చూస్తూ ఉండేటువంటి వాళ్లకు, ప్రసాదం తీసుకున్న వాళ్లకు, విన్న వాళ్లకు అందరికీ సమానమైన ఫలితం వస్తుంది అంటున్నాం కదా.
అవును.
మరి ఇది తెలిసినప్పుడు మనము క్షుద్రము చేస్తే చెయ్యాలి అని కోరుకున్న వాళ్లకు, చేసిన వాళ్లకు, చేయడానికి తెచ్చుకున్నటువంటి పరికరాలు ఇచ్చినటువంటి వాళ్లకు అందరికీ కూడా ఇబ్బందే కొడుతుంది కదా. మనం ఒక పూజకు పోతున్నప్పుడు ఒక టెంకాయ కొనుక్కుంటే టెంకాయ అమ్మిన వాడికి ఫలితం వస్తుంది, పూలమ్మిన వాడికి ఫలితం వస్తుంది, తమలపాకులు అమ్మిన వాడికి ఫలితం వస్తుంది, పూజకు అంటే సరేలేని రెండు ఆకులు ఎక్కువ వేస్తాడు వాడు, సహజం, కడుపాత్రము కోసం అమ్ముకుంటున్నా కూడా.
అంతే కదా, దేవుడి కోసం అని.
కానీ ఆ పుణ్యం అంతా వాళ్ళకు దక్కుతుంది కదా తల్లి. పుణ్యములో వాళ్ళకి ఎట్లయితే భాగం వస్తుందో దీంట్లో కూడా అంతే కదా.
అంటే అమ్మే వాళ్ళకి క్షుద్ర పూజల కోసం తెలియకపోతే
అది తెలియకపోయినా తెలిసి చేసినా తప్పు తప్పే కదా వినియోగించేటువంటి వాళ్ళ యొక్క ఇది. అందుకనే తెలిసి చేసినా తెలియక చేసినా ఇబ్బందులు పడుతూ ఉండేటువంటి దానికి కారణం మానవాళి. అందుకే అందుకనే అందుకని ఏది అన్యాక్రాంతముగా కావాలి అనేటువంటిది దీనికి చిన్న డిఫరెన్స్ అమ్మా. వేరే రకంగా కోరు డబ్బు. ఇప్పుడు ఒక చిన్న మాట చెప్తాను, ఇంకొక ఉన్నతమైనటువంటి అభిప్రాయం చెప్తాను. వంటింట్లో చాకులు ఉంటాయి, కత్తులు ఉంటాయి, కూరగాయలు కోసుకోవడానికి పెట్టుకుంటారు. దాన్నే ఇంకో రకంగా వాడతామని పొడిస్తే
అంతే కదా.
నిత్యము మారణాయుధాలు అనేటువంటివి వంటింట్లో ఉన్నంత ఇదిగా ఎక్కడుంటాయి? ఒక రోకలి బండ కానీ, ఒక కత్తిపీట కానీ, ఒక కత్తులు కానీ ఇవన్నీ ఇంట్లో ఉండవా? ఉంటాయి కదా. మరి వాటిని దేనికి ఉపయోగించాలనో దానికి ఉపయోగించాలి. దాన్ని ఏమంటారు? సంసార జీవితం, ఉన్నతత్వం అంటాము. అదే కత్తులు నా దగ్గర ఉన్నాయి కదా అని పట్టుకొని బయటికి పోయి ప్రతివాడిని భయపడిస్తే వాళ్ళని ఏమంటాము? అది అకృత్యము, అరాచకం అంటున్నాము కదా.
అంతే కదా.
సింపుల్ కదమ్మా. అందుకనే ఇప్పుడు ఇది తాంత్రిక విద్య అనేటువంటిది వికటిస్తే క్షుద్రమవుతుంది. వికటించకుండా, ఆ బార్డర్ దాటకుండా, లైన్ దాటకుండా న్యాయబద్ధంగా మనము జాగ్రత్తగా చేయాలి. అయితే ఇక్కడ ఒక చిన్న ఇది ఉంది. వచ్చి కోరుకునేటువంటి వాడు వేరే దానికనే కోరుకోవచ్చు కదా, లోపల ఇంటెన్షన్ వేరుగా పెట్టుకొని.
బయటికి మాత్రం మీకు ఒక దారి చెప్పచ్చు.
నా నాకు తెలుసు నాకు తెలుసు తల్లి, మీరు అడగబోయే ప్రశ్న నాకు అర్థమవుతున్నది. మీ ముఖం చూసి, మీ కళ్ళల్లో చూసేప్పుడే ఏమడగబోతారో కూడా తెలుస్తుంది కదా, అందుకే చెప్తున్నా. వాళ్ళ ఇంటెన్షన్ వేరుగా ఉండి బయటికి చెప్పకుండా దీనికి అని చెప్పి తీసుకుపోతే అప్పుడు మీరు కూడా దాంట్లో పాలు పంచుకున్నట్టే కదా, ఇంకొక దానికి అన్యాయంగా చేసినట్టే కదా. అంటే దాన్నే కదా మేము ఒకటికి పదిసార్లు చెక్ చేసుకుని చెయ్యాల్సింది చేయొచ్చునా లేదా, ఇది అనుకూలమవుతుందా కాదా అని చూసుకొని చేసుకొని చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది.
అండ్ ఎంతవరకు చేయాలో అంతవరకు మాత్రమే చేస్తారు మీరు.
ఖచ్చితంగా అంతేమ్మా. న్యాయమైనటువంటి వాటికి దానికి అనుకూలించేదానికి తాంత్రిక విద్యలు చాలా పనికొస్తాయి. తొందరగా మనకు ఫలించాలి అనేటువంటి దానిలో చేసుకోవచ్చు. ఇప్పుడు చాలామంది వ్యాపారము బాగుండాలి, తప్పులేదు, ఇంకొకరిని ముంచాలని కాదు కదా.
నా ప్రశ్న అదే. ఇప్పుడు ఒక వ్యాపారం చేస్తున్నాము, లేదంటే ఒక పని మొదలు పెట్టాము, ఆ పని తొందరగా అయిపోవాలి, లేకపోతే మన వ్యాపారం అభివృద్ధి చెందాలి అంటే బాగుంది.
అవును,
బట్ పక్కవాడి వ్యాపారము అతపాతాళానికి వెళ్ళిపోవాలి, లేకపోతే వాడి కస్టమర్స్ అందరూ మన దగ్గరికే వచ్చేయాలి అంటూ పక్క వాళ్ళ నాశనాన్ని కోరుకుంటూ మనం లాభం ఆర్జించాలి అంటే ఎలా?
అదేమ్మా నేనేమంటున్నానంటే తల్లి, ఒక చిన్న మాట, దీనికి రెండు ఉంటాయి.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరన్నట్టుగా ఒక తిండి ఒక బండి పెట్టుకున్నాడు. అతను కడు పేదరికంతో ఆ పూటకు ఆ పూటకు న్యాయబద్ధంగా అమ్ముకొని జీవించాలి అనేటువంటి ఉద్దేశంతో పెట్టుకున్నప్పుడు మనం అతనికి చేయవచ్చును. ఎందుకు? పది మందికి ఆకలిని తీర్చేటువంటిది మంచి పనే కదా, చేయొచ్చును.
అవును.
ఇప్పుడు ఒక హాస్పిటల్ ఉంది, పెద్దగా కట్టించారు. మాకు హాస్పిటల్కి ఎవరు రావడం లేదు గురువుగారు అని వస్తే అనారోగ్యాలతో హాస్పిటల్కి పోవడానికి అని చెప్పి చేయగలుగుతామా?
అది మీరేం చేస్తారు అని.
అవునా? అవునా? చేయలేము కదా. అది కాదు కదా, అది ఉపయోగం లేదు, చెయ్యలేము,
గురుగారు చెయ్యలేరా? చెయ్యకూడదా?
చెయ్యకూడదు, చెయ్యకూడదు, చెయ్యగలరు కాదమ్మా.
కానీ చెయ్యగలరు.
అటువంటివి చేస్తాము అని అనుకున్నా తప్పే. ఏకాదశి రోజు నేను ఉపవాసం ఉంటాను అనుకున్న తర్వాత వాసన చూస్తే ఎంత తప్పో, తిన్నట్టే అని శాస్త్రం చెప్పిందో. మనకు ఈ విద్యలు ఒకటే తెలిస్తే కాదు, శాస్త్రాలు తెలియాలి. ఈ విద్యలు మాత్రం నేర్చుకుని నేను దీన్నే చేస్తాను దాన్ని నేను ఊరికే మాట్లాడితే కాదు. ఎందుకు తప్పు అని అడిగితే చెప్పగలిగినటువంటి స్థాయి సామర్థ్యం కూడా ఉండాలి కదా మనకు. ఇప్పుడు ఏకాదశి నాడు నేను తినను అనుకున్న తర్వాత వాసన చూసినా కూడా తిన్నట్టే పాపమే, అది చేయకూడదు. చెయ్యగలము కాబట్టి నేను చెయ్యను అంటే ఆ తలంపే తలచరాదు. నేను చెయ్యగలను చెయ్యలేను అనే తర్వాత సంగతి. ఆ దృష్టి మనకు అటువైపు పోనే రాదు ఎప్పుడు కూడా. మనం ఎంతసేపు, నేనేం చెప్పా, మనం ఎంతసేపు అయినా ఒక ఉన్నతమైనటువంటి ఆలోచన చేయాల్సిందే. ఎప్పుడు చేసినా ఒక ఉపమానము చెప్పినా ఉన్నతమైనటువంటి ఉపమానం చెప్పాలి, దానికి కరెక్ట్ ఇది అనగలిగినటువంటివి చెప్పాలి. మనం నోటి వెంట ఉదాహరణకు చెబుతాను, ఏం గురువుగారు ఆలస్యమైంది అంటే, నాయన కాస్త ఏదో పని ఉంది ఆలస్యమైందని తెలుగులో చెబుతాం. దాన్ని ఇంగ్లీష్లో చెబితే అది ఇంకొక దానికి దారితీస్తుంది కాబట్టి అనరాదు. ఉదయము లేచినప్పటి నుంచి మానవాళి ప్రతి దాంట్లోనూ అపశబ్దాలు మాట్లాడుతున్నారు కాబట్టే ఇబ్బందులు జరుగుతున్నాయి. ప్రతిదీ కూడా మనము పాజిటివ్ దృక్పథంతో చూస్తున్నాం అనుకోండి, ఖచ్చితంగా పాజిటివే జరుగుతుంది.
ఓకే. సో మన మన ఆలోచన బట్టే మన భవిష్యత్తు, మన బ్రతుకు కూడా అంటారు.
అంతే కదమ్మా.
సరే.
మన ఆలోచనను బట్టే మన జీవితం ఏమిటి అనేది ఉంటుంది. మనము దుర్మార్గమైన ఆలోచన ఉంటే దుర్మార్గమైన జీవితం ఉంటుంది, వ్యక్తిత్వం పెరగదు.